శ్రీరామనవమిని పురస్కరించుకుని సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా ఘనంగా నిర్వహించారు. బుధవారం 8 ఇంక్లైన్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర ఆలయంలో సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా వారి కళ్యాణ మహోత్సవానికి పట్టు వస్త్రాలను సమర్పించారు. వేద పండితుల మంత్రోచ్చరణల మధ్య సీతారాముల ప్రతిమలను ఆలయ ఆవరణలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కళ్యాణ వేదికపై ప్రతిష్ఠించి స్వామివారి కళ్యాణం నిర్వహించారు. ఇట్టి కార్యక్రమానికి RG2 GM LV Suryanarayana దంపతులు ముఖ్య అతిథిగా పాల్గొని కళ్యాణాన్ని ఘనంగా నిర్వహించారు. స్వాముల వారి కళ్యాణం తిలకించేందుకు భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని దేవదేవుని కళ్యాణం తిలకించి తరించారు. ఉదయం 11 గంటలకు శుభముహూర్తాన మొదలైన కళ్యాణం సాంప్రదాయబద్ధంగా నిర్వహించారు. అనంతరం ఆలయ చైర్మన్ ఎల్వి సూర్యనారాయణ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం కోసం నిర్వహించే ఆ దేవదేవుని కళ్యాణం ప్రతి ఒక్కరికి శుభదాయకంగా ఉండాలని తెలియజేశారు. కళ్యాణాన్ని తిలకించేందుకు వచ్చిన భక్తులకు జిఎం శ్రీరామనవమి శుభాకాంక్షలను తెలియజేశారు.
చేస్తున్నటువంటి శ్రీ గోదాదేవి సమేత వెంకటేశ్వర స్వామి ఆలయంలో మనం ఈరోజు లోక కళ్యాణార్థం శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణాన్ని జరుపుకుంటున్నాము. దానికి మన ప్రధానాచార్యులు జగన్నాథాచార్య గారి ఆధ్వర్యంలో మిగిలిన ఆచార్యులు అందరూ కూడా ఎంతో భక్తి శ్రద్ధలతోటి ఈ కళ్యాణాన్ని జరిపించారు. అందుకు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరూ ఈ కళ్యాణంలో పాల్గొని ఈ కళ్యాణాన్ని తిలకించి ప్రతి ఒక్కరు కూడా వారి వారి కుటుంబాలు లోక కళ్యాణార్థం ఈ కార్యక్రమంలో పాల్గొని వారందరికీ కూడా ఆ సీతారామచంద్ర ప్రభు మంచి ఆశీస్సులు అందించాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా మంచి ఆయురారోగ్య ఐశ్వర్యాలతోటి చిరకాలం వర్ధిల్లాలని చెప్పి కోరుకుంటూ అందరికీ కూడా శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
కార్యక్రమంలో SO2 GM Bachcha Ravinder, agent Srinivas Reddy, DGM Muralikrishna, Chandrasekhar అధిక సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు. అలాగే శ్రీ భక్తాంజనేయ స్వామి దేవాలయంలో కూడా స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని వేద పండితుల మంత్రోచ్చారణ మధ్య అంగరంగ వైభవంగా నిర్వహించారు. ప్రత్యేకమైన వేదికపైన ప్రతిష్టాపించి స్వామివారి కళ్యాణాన్ని నిర్వహించారు. సందర్భంగా పలువురు మాట్లాడుతూ స్వామివారి కళ్యాణం లోక కళ్యాణార్థం కోసం నిర్వహించడం జరుగుతుందని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.